నా చావును చూడాలని కోరుకునే వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు మనం మంచిగా ఉండాలని కోరుకునే మనుషులు మన మనుషులు కూడా అక్కడే ఉన్నారు కదా అన్నయ్య. మన అనుకున్న వాళ్ళను కలవడానికి కాదనుకున్న వాళ్ళను దాటుకుంటూ వెళ్ళాలి అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇటువంటివి బాగానే చెబుతావు, కానీ ఎలా వెళ్ళాలి అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇకప్పుడు పూర్ణి, అన్నయ్య నీ ప్రశ్నలోనే పరిష్కారం ఉంది. నువ్వు నన్ను ఎలా వెళ్ళాలి అని అడగట్లేదు, ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నావు. బాగా ఆలోచిస్తే నీకే సమాధానం దొరుకుతుంది అని చెప్పి పూర్ణి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క అపూర్వ శోభనపు పెళ్లి కూతురులాగా రెడీ అవుతుంది. గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి నేను ఇలా చూస్తూ ఉంటే నాకే ఆస్తి మొత్తం రాసిచ్చేయాలని అనిపిస్తుంది. ఇక అల్లుడు గారు రాసివ్వరా? ఖచ్చితంగా రాసిస్తారు. నువ్వు అల్లుడు గారి చేత నక్షత్ర పేరు మీద ఆస్తి ఎలా రాసిస్తావని అడిగితే లైవ్లో చూపిస్తానని అంటూ ఉంటే నేను ఇంకా ఏంటో అనుకున్నాను. మొత్తానికి ఆడవాళ్లకు ఇలాంటి వలపు వస్త్రం ఉందని నువ్వు భలే గుర్తు చేసావా అని చెప్పి అపూర్వతో గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఏంటి పిన్ని, నేనేదో మామూలుగా రెడీ చేయమంటే మరీ ఇలా శోభనపు పెళ్లి కూతురులాగా రెడీ చేసావేంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇకప్పుడు గోరింటాకు సుజాత, నేను ఇలా చూశాడంటే అల్లుడు గారు ఖచ్చితంగా ఆస్తిని రాసిచ్చేస్తారు, నువ్వు ముందు లోపలికి వెళ్ళు అని చెప్పి అల్లుడు గారు ఇప్పుడే సంతకం పెట్టేస్తారా అని అంటూ ఉంటే, లేదు పిన్ని ఇప్పుడే సంతకం పెట్టించుకోను, ఎందుకంటే అప్పుడు నా క్యారెక్టర్ బయటపడిపోతుంది. బావ దగ్గర ఆస్తి రాసిస్తానని మాట తీసుకుంటాను. బావ సంగతి నాకు బాగా తెలుసు, ఒక్కసారి మాట ఇచ్చాడంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మాట తప్పడు అని చెప్పి అలా పాల గ్లాస్ తీసుకొని సిగ్గుపడుతూ లోపలికి వస్తుంది. ఇక శరత్చంద్ర అప్పుడే బెడ్ మీద కూర్చొని ఏదో బుక్ చదువుతూ ఉంటాడు. ఇక అందంగా రెడీ అయ్యి వచ్చిన అపూర్వ పాల గ్లాస్ ఇస్తూ ఉంటే అప్పుడు శరత్చంద్ర అపూర్వ వైపు చూస్తూ, ఏంటి ఇంత అందంగా రెడీ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాలేనా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. బాలేకపోతే ఏంటి ఇలా రెడీ అయ్యావని అడుగుతాను, కానీ ఇంత అందంగా రెడీ అయ్యావేంటని ఎందుకు అడుగుతాను? నిన్ను చూస్తూ ఉంటే మళ్ళీ మన కొత్తగా పెళ్ళైన రోజులు గుర్తుకు వస్తున్నాయి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా అపూర్వని దగ్గరికి తీసుకుని శరత్చంద్ర ముద్దు పెట్టుకుంటాడు. ఆ తర్వాత అపూర్వ మెల్లిగా శరత్చంద్రతో, బావా నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను, అడగొచ్చా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటో చెప్ప అపూర్వ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏం లేదు బావా, నీకు ఎవరితోనో ఎఫైర్ ఉందని, ఆవిడకు నీకు పుట్టిన అమ్మాయే భూమి అని అందరూ కూడా నీ గురించి చాలా చెడుగా మాట్లాడుకుంటున్నారు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, సీరియస్గా లేచి కూర్చుంటాడు. అప్పుడు అపూర్వ, నేను వాళ్ళ మాటలు నమ్మడం లేదు బావా, నాకు తెలుసు నువ్వు శ్రీరామచంద్రుడివని, నా మీద నింద పడింది కాబట్టి నువ్వు నా మెడలో తాళి కట్టావు, నీ భార్యని చేసుకున్నావు, లేదంటే జీవితాంతం అగ్ర జ్ఞాపకాలతోనే నువ్వు బతికుండేవాడివి. కానీ ఈరోజు వాళ్ళందరూ నీ మీద అటువంటి నిందలు వేస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను బావా. అందుకే మనం ఒక పని చేద్దాము, భూమిని మనమే జాగ్రత్తగా చూసుకుందాం, కానీ తనని ఇంట్లో ఉంచి కాదు బావా, ఏదైనా హాస్టల్లో లేదంటే ఏదైనా ఒక మంచి ఇల్లు చూసి తనని అక్కడ ఉంచుదాము అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, భూమిని ఈ ఇంట్లో నుండి పంపించేయడం అంటే అప్పుడే పుట్టిన కూతుర్ని నడి రోడ్డు మీద వదిలేసినట్టుగా నాకు అనిపిస్తుంది అపూర్వ. భూమిని ఇంట్లో నుండి నువ్వు పంపించేయాలన్న మాట నాకు నచ్చడం లేదు అని చెప్పి అందుకు నా మనసు అంగీకరించడం లేదు. ఇంకొకసారి ఆ నిందలు వేసిన వాళ్ళు నీకు కనిపిస్తే తీసుకొచ్చి వాళ్ళను నా కాళ్ళ దగ్గర పడేయి, అప్పుడు వాళ్ళ దగ్గర సాక్ష్యం ఉందా అని చెప్పి నేనే వాళ్ళని నిలదీసి అడుగుతాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ, ఒక్కళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మొదలు పెడితే ప్రపంచం అంతా కూడా దాని గురించే మాట్లాడుకోవడం మొదలు పెడుతుంది బావా. మరి అటువంటప్పుడు మనం ఎంతమందినని నిలదీయగలం? అందుకే నా దగ్గర ఒక ఆలోచన ఉంది. ఏంటంటే మనం ఆస్తి మొత్తాన్ని నక్షత్ర పేరు మీద రాసేద్దాం బావా. అప్పుడు భూమి సొంత కూతురైతే నువ్వు ఆస్తి రాసిచ్చేవాడివి కదా, కాదు కాబట్టే నక్షత్ర పేరు మీద మాత్రమే ఆస్తి రాసిచ్చావు కాబట్టి నువ్వు ఏ తప్పు చేయలేదని అందరూ నమ్ముతారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఈ ఆలోచన ఏదో బాగుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అపూర్వ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర, కానీ ఈ ఆస్తి అంతా కూడా శోభచంద్రది, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు అపూర్వ అవును బావా అని చెప్పి అంటూ ఉంటే, నాకు శోభచంద్రకు పుట్టిన కూతురు బతికి ఉందని శోభ ఈ మధ్య నాకు చెప్పింది. మరి మా బిడ్డ బతికున్నప్పుడు మనం నక్షత్ర పేరు మీద ఆస్తిని ఎలా రాయగలం, ఒక్కసారి ఆలోచించని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు బావా, ఎప్పుడో చనిపోయిన శోభ అక్కొచ్చి బిడ్డ బతికి ఉందని చెబితే నువ్వు నమ్ముతున్నావా? అవన్నీ నిజాలు కావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు శరత్చంద్ర, లేదపూర్వ, మా బిడ్డ బతికే ఉందని ఏదో ఒకరోజు నన్ను వెతుక్కుంటూ వస్తుందని నాకు నమ్మకం ఉంది. అందుకే కొద్ది రోజులు మనం వెయిట్ చేద్దాం. ఆ బిడ్డ రాకపోతే అప్పుడు నక్షత్ర పేరు మీద మనం ఆస్తిని రాసేద్దామని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే బావా అని చెప్పి అపూర్వ నవ్వుతూ శరత్చంద్రకు చెప్పి ఇక శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక భూమి మీద కోపంతో అలా ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క వాళ్ళ బెడ్రూమ్ బయటనే గోరింటాకు సుజాత పడిగాపులు కాస్తూ ఈ పాటికి అల్లుడు గారు ఆస్తి రాసిచ్చేస్తానని మాట ఇచ్చేసి ఉంటారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. త్వరగా ఈ అపూర్వ బయటకు వచ్చి ఆస్తి రాస్తానన్నాడన్న విషయాన్ని చెబితే అప్పుడు నేను కూడా సంతోషపడతాను కదా అని చెప్పి ఇక గోరింటాకు సుజాత ఆ బెడ్రూమ్ బయట నిలబడి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరోపక్క గగన్ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇక కార్ దిగిన తర్వాత ఈ ఇంటికి మళ్ళీ వస్తానని అస్సలు అనుకోలేదు, కానీ రావాల్సి వచ్చింది అని చెప్పి అలా గేట్ ఓపెన్ చేస్తూ ఉంటే గేటుకి లాకేసి ఉంటుంది. దాంతో లోపలికి ఎలా రావాలా అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పూర్ణి గగన్కి ఫోన్ చేస్తుంది. ఏంటన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయావని చెప్పి అంటూ ఉంటే భూమిని కలవడానికి వచ్చానని గగన్ అంటాడు. చూడన్నయ్య, నీ మంచి కోసమే చెబుతున్నాను, అక్కడ ఎటువంటి గొడవ జరగకుండా ఉండాలంటే ముందు నువ్వు పిల్లిలాగా గోడ దూకి లోపలికి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఏంటే అక్కడేమో బాలకృష్ణలాగా డైలాగ్స్ చెప్పి ఇప్పుడు బ్రహ్మానందంలాగా కామెడీ చేస్తున్నావు, పిల్లిలాగా నేను గోడ దూకి వెళ్ళడం ఏంటి, నేను పులినే అని చెప్పి డైరెక్ట్గానే లోపలికి వెళ్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత గగన్ మెల్లిగా గోడ దూకి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే గోరింటాకు సుజాత తలుపులు ఎవరో తీస్తున్నారని చెప్పి కంగారుగా భయపడి అక్కడి నుండి పారిపోతుంది. ఆ తర్వాత గగన్ మెల్లిగా అటు ఇటు చూసుకుంటూ లోపలికి వస్తూ ఉంటే గగన్ వాళ్ళ బామ్మ బిందుని పిలిచి, వస్తే బిందు, భూమి గదిలో వాటర్ బాటిల్ పెట్టమని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో బిందు వాటర్ బాటిల్ తీసుకుని భూమి రూమ్ వైపు వెళ్తూ ఉంటే గగన్ బిందు వెనకాల వెళ్తూ భూమి గది ఎక్కడుందో తెలుసుకుంటూ ఉంటాడు. భూమి బెడ్ మీద కూర్చొని ఏదో నావెల్ చదువుతూ ఉంటుంది. ఇక అప్పుడే బిందు వాటర్ బాటిల్ తీసుకుని భూమి దగ్గరికి వచ్చి, ఏంటి భూమి నువ్వు ఇంకా పడుకోలేదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు బిందు, ఈ నావెల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అందుకే చదువుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, త్వరగా పడుకో, లేదంటే నేను సరిగ్గా చూసుకోవడం లేదని మా మామయ్య మా మీద సీరియస్ అవుతారు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఈ కొంచెం చదివిన తర్వాత పడుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత బిందు వాటర్ బాటిల్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళబోతూ, నీతో నేను ఒక విషయం చెప్పాలి చెర్రీ అన్నయ్య గురించి అని చెప్పి అంటూ ఉంటే, చెర్రీ గురించా ఏంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. చెర్రీ అన్నయ్య నిన్ను అని చెప్పి బిందు కంగారుగా చెర్రీ ప్రేమిస్తున్న విషయం భూమికి చెప్పాలని అనుకుంటుంది. ఇక ఇంతలో గగన్ భూమి రూమ్ తెలుసుకుని ఇక అటువైపుగా వస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.